ఓం నమః శివాయ అండి. క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం కృష్ణపక్షంలో ఈరోజు త్రయోదశి సోమవారం, తేదీ వచ్చి సెప్టెంబర్ ముప్పై. ఇలాంటి ఒక మంచి రోజున మనం శివయ్యకి అంటే పితృపక్షాలుగా పెద్దలకి విశేషణ ప్రాధాన్యం ఇచ్చే రోజులుగా చెప్తాం. అలాంటి విశేషమైనటువంటి ఈ శివయ్య దగ్గర ఆయనకి కైలాసవాసి అంటారు, అలాగే ఆయనకి శ్మశానవాసి కూడా అంటారు. మనం అందరం కూడా చివరికి చేరాల్సింది శ్మశానమే. అలాంటి దగ్గర స్వామి ఉండి నీకు నేనున్నాను భయపడకు అని అలా శ్మశానం చేరుకున్న అందరి యొక్క చిరునామాలు వారి దగ్గర ఉంటాయి. వారు దాన్ని కపాలమాలలాగా మెడలో వేసుకుంటారు. అలాంటి శివయ్య సన్నిధిలో పితృదేవతలకి శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈరోజు విశేషంగా ఆరాధన చేయడం జరిగింది. ఈ ఆరాధనలో భక్తులందరూ తలుచుకోవడం జరుగుతుంది. నిస్సందేహంగా మీరు మీ యొక్క పూర్వీకుల్ని మీ గోత్రోచ్చారణ ద్వారా తలుచుకునే ప్రయత్నం చేయండి. మీకు అందరికీ శుభం జరగాలి. హర హర మహాదేవ, శంభో శంకర.